సినిమా ఇండస్ట్రీలోకి సాధారణ నటులుగా అడుగుపెట్టి విభిన్నమైన పాత్రలతో విలక్షణమైన నటులుగా, గొప్ప నటులుగా, మహానుభావులుగా అనిపించుకున్న వాళ్ళు ఎందరో ఉన్నారు. అయితే మనతో స్టార్స్ అని అనిపించుకున్నది సినిమాల్లో మాత్రమే కాదు, వ్యక్తిగత జీవితంలో కూడా వీళ్ళు చేసే పనులతో మేము నిజంగానే స్టార్స్ము అని అనిపించుకుంటారు. అది ఎలాగయా అంటే ముఖ్యంగా పెళ్లిళ్ల విషయంలో ఒకటి కాదు రెండు, రెండు కాకపోతే మూడు లేదా నాలుగు, ఇలా పెళ్లిళ్ల మీద పెళ్లిళ్ళు చేసుకున్న హీరోలు ఎందరో ఉన్నారు. ఇందులో విశేషం ఏముంది అంటే ఉంది, పెళ్లిళ్ళు చేసుకోవడంలో తప్పులేదు. కాకపోతే ఇప్పుడు నేను చెప్పబోయే కొంతమంది హీరోలు మాత్రం పెళ్ళై తల్లై కొడుకో కూతురో ఉన్న వాళ్ళని రెండో పెళ్లి చేసుకున్నారు చూడండి, అదే విచిత్రం. అర్థమైపోయి ఉంటుంది నేను ఇప్పుడు ఏం చెప్పబోతున్నాను. ఈరోజు ఈ వీడియోలో మీకు అలాంటి కొంతమంది నటులను చూపించబోతున్నాను. మరి వాళ్ళెవరో ఓ లుక్ వేసేద్దాం. ముందుగా చెప్పుకునేది ఎన్టీఆర్ గారి గురించి. నందమూరి తారక రామారావు గారు తన ఇరవై ఏళ్ల వయసులో మేనమామ కూతురైన బసవతారకం గారిని పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత వాళ్ళకి పన్నెండు మంది పిల్లలు పుట్టారు. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అనారోగ్యం కారణంగా బసవతారకం గారు కాలం చేయడం జరిగింది. చాలా ఏళ్ల తర్వాత రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన ఎన్టీఆర్ గారు పంతొమ్మిది వందల తొంభై మూడులో లక్ష్మీ పార్వతిని రెండో పెళ్లి చేసుకున్నాడు. ఇది తెలిసిన విషయమే. కాకపోతే అప్పటికే లక్ష్మీ పార్వతి గారికి ఓ కొడుకు కూడా ఉన్నాడు. అలా పెళ్ళయి విడాకులు తీసుకుని కొడుకున్న తల్లిని రెండో పెళ్లి చేసుకున్నారు మన ఎన్టీఆర్ గారు. ఇక తర్వాత చెప్పుకోబోయే హీరో ఎవరో కాదండి, సూపర్ స్టార్ కృష్ణ గారు. Tollywood ఇండస్ట్రీలో సూపర్ స్టార్ కృష్ణ గారి స్థానం ఎలాంటిదో మనందరికీ తెలిసిందే. తెలుగు సినీ స్టాండర్డ్స్ ని ఓ రేంజ్కు తీసుకువెళ్లిన మహానుభావుడు. అలాంటి కృష్ణ గారు సినిమా రంగంలోకి అడుగుపెట్టిన తర్వాత ఆయన మరదలైన ఇందిరాదేవి గారిని పెళ్లి చేసుకున్నారు. అప్పటికే రమేష్, మహేష్, మంజుల గారు పుట్టడం జరిగింది. అయితే సినీ హీరో అవ్వడంతో వరుస సినిమాలు విజయ నిర్మల గారితో కలిసి నటించడం, ఆమెతో ప్రేమలో పడి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో రెండో పెళ్లి చేసుకున్నారు. రెండో పెళ్లి నాటికి విజయ నిర్మల ఆమె మొదటి భర్తతో విడాకులు తీసుకుంది. అప్పటికి విజయ నిర్మలకి ఆమె కొడుకు అయిన హీరో నరేష్ కూడా ఉన్నాడు. అలా పెళ్ళై విడాకులు తీసుకుని తల్లై కొడుకున్న విజయ నిర్మల గారిని రెండో పెళ్లి చేసుకున్నారు మన సూపర్ స్టార్ కృష్ణ గారు. ఇక తర్వాత హీరో బ్రహ్మాజీ. ఇతడికి పరిచయం అవసరం లేదనే చెప్పాలి. ఓ హీరోగా, నటుడిగా, కామెడీ ఆర్టిస్ట్గా, విలనిజం పండించే విలన్గా ఏ పాత్రలోనైనా పరకాయ ప్రవేశం చేయగల మోస్ట్ టాలెంటెడ్ ఆర్టిస్ట్. అలాంటి బ్రహ్మాజీకి పెళ్ళైంది. అయితే ఇతడు పెళ్ళయి విడాకులు తీసుకొని కొడుకున్న ఓ ఆవిడని ప్రేమించడం జరిగింది. అలా పెళ్ళై కొడుకున్న తల్లిని పెళ్లి చేసుకున్నాడు. ఇక బ్రహ్మాజీ భార్య ఓ బెంగాలీ కూడా.
అలా కొడుకున్న తల్లిని పెళ్లి చేసుకున్నాక మళ్ళీ పిల్లల్ని కనాలి అని అనుకోలేదని ఆమె కొడుకునే తమ సొంత కొడుకుగా పెంచుకున్నాము అంటూ చెప్పుకొచ్చాడు. ఇక బ్రహ్మాజీ కొడుకు కూడా హీరోగా ఎంట్రీ ఇచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. తర్వాత చెప్పుకోబోతున్న హీరో ఎవరో కాదండి, కళ్యాణ్ దేవ్. కళ్యాణ్ దేవ్ అనగానే మన మెగా ఫ్యామిలీ మెగాస్టార్ చిరంజీవి గారి అల్లుడు అని చెప్పేస్తాము. అయితే కళ్యాణ్ దేవ్ Tollywood ఇండస్ట్రీలోకి హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. విజేత సినిమాతో మంచి గుర్తింపు సంపాదించుకొని ఆ తర్వాత సూపర్ మచ్చి మరియు పలు సినిమాల్లో నటించడం జరిగింది. ఇక కళ్యాణ్ దేవ్ వ్యక్తిగత విషయంలోకి వెళ్తే ఇతడు మెగా డాటర్ అయిన శ్రీజా కొణిదెలని పెళ్లి చేసుకున్నాడు. అయితే శ్రీజాకితో పెళ్లి చేసుకునే సమయంలోనే శ్రీజాకి పెళ్ళై మొదటి భర్తతో విడాకులు తీసుకుంది. అప్పటికి కూతురు నివృత్తి కూడా పుట్టింది. అలా పెళ్ళై భర్తతో విడాకులు తీసుకుని కూతురు ఉన్న శ్రీజాని రెండో పెళ్లి చేసుకున్నాడు మన హీరో కళ్యాణ్ దేవ్. తర్వాత హీరో స్టార్ హీరోగా మంచి గుర్తింపు సంపాదించుకున్న శరత్ కుమార్ గారు. తెలుగు, తమిళ భాషల్లో ఈ హీరోకి పరిచయం అవసరమే లేదు. నటుడిగా విలక్షణమైన పాత్రలతో మనలందరినీ అలరించారు. అలాంటి శరత్ కుమార్ గారు స్టార్ హీరోయిన్ అయిన మన రాధికా గారిని రెండో పెళ్లి చేసుకున్నాడు. అయితే అప్పటికే శరత్ కుమార్ గారు మొదటి పెళ్లి చేసుకుని భార్యతో విడాకులు తీసుకున్నాడు. ఆయనకి ఇద్దరు కూతుళ్ళు కూడా ఉన్నారు. ఇక రాధికాని పెళ్లి చేసుకునే సమయానికి రాధికా గారికి కూడా రెండు పెళ్లిళ్ళు అయిపోయి విడాకులు తీసుకుంది. ఇక అప్పటికి రాధికా గారికి తన రెండో భర్తతో కూతురు పుట్టింది. ఆ కూతురే రైని. అలా తల్లై విడాకులు తీసుకున్న ఓ కూతురు ఉన్న హీరోయిన్ అయిన రాధికా గారిని శరత్ కుమార్ గారు రెండో పెళ్లి చేసుకోవడం జరిగింది. మరి వీళ్ళండి మన Tollywood కి చెందిన హీరోలు, స్టార్ హీరోలు. ప్రొఫెషనల్ లైఫ్లో ఇండస్ట్రీలో దూసుకెళ్లిన వీళ్ళు తమ వ్యక్తిగత జీవితంలో పెళ్లిళ్ళు మాత్రం ఒకటి కాదు రెండు చేసుకున్నారు. దానిలో తప్పే ఉంది, సినిమా వాళ్ళు కాకపోతే ఇంకెవరు చేస్తారు అని అనుకుంటాము. కాకపోతే రెండో పెళ్లి ఎలా చేసుకున్నారయా అంటే పెళ్ళయి విడాకులు తీసుకుని తల్లయి ఓ కొడుకో కూతురో ఉన్న వాళ్ళని చేసుకోవడం మరింత విశేషం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.